శ్రీ బాలా త్రిపుర సుందరి మాలా మంత్ర చాలా అద్భుతమైనటువంటిది. చాలా చక్కగా రాశాను. చక్కగా భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. నేను చెప్పేదానికన్నా ఇప్పుడు మీరు ఈ స్తోత్రం లోపలికి వెళ్ళి చూస్తే ఎంత గొప్పగా ఉందో మీకు అర్థమవుద్ది. సంకల్పం కూడా అంత గొప్ప సంకల్పం. ఇది మా గురువులు వారు స్వయంగా రాసినటువంటి సంకల్పం, మీరు చూద్దరు కానీ. ప్రార్థన. శ్రీ నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. హ్రీం సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్ధో బ్రహ్మాహమస్మి సోహమస్మి బ్రహ్మైవాహమస్మి వందే గురుపదద్వంద్వ మవాజ్ఞానసాగోచరం రక్తశుక్లప్రభామిశ్ర మతర్క్యం త్రైపురం మహః అప్రమేయ మహావిద్యా శేఖరాంచితమస్తకాం రక్తాం చతుర్భుజాం వందే శ్రీ విద్యా గురుపాదుకాం. గృణతే తత్వమాత్మీయ మాత్మీకృత జగత్రయం ఉపాయోపేయ రూపాయ శివాయ గురవే నమః. శ్రీ కళ్యాణ గుణాకరం నిఖిల వేదాంతార్థ సద్బోధకం గ్రాహ్యాగ్రాహ్య వివేకబోధ నిపుణం మధ్యాహ్న భానూపమం దీక్షాసిద్ధిరహస్య బోధక గురుం తత్పూర్వయుగ్మం స్మరాం ఆద్యంతో విమలార్చనే జపవిదౌ వాక్సిద్ధయే బుద్ధయే. సంకల్పం. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమాన చాంద్రమానేన నామ సంవత్సర ఆయన మాసపక్ష వాసరాధిష్ఠిత తిథివశాత్ తిథి నిత్యాయాం ఏవమధిష్ఠితాయాం శుభదివసి. ఇక్కడ పంచాంగం చూసుకుని చక్కగా మీరు క్రోధనామ సంవత్సరే ఈ విధంగా ఏ ఆయనతో ఉత్తరాయణే ఓకే ఆషాఢమాసే కృష్ణపక్షే అది చూసుకుని చెప్పుకోండి మీరు ఎవరికాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ మమ గోత్రోద్భవస్య నామధేయస్య మమాత్మనః జన్మ జన్మాంతర ఆపార్జిత కాయిక వాచిక మానసిక సాంసర్గిక చతుర్విధ పాతక మహాపాతకోపపాతక దురితక్షయద్వార ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమాత్మన సకల విద్యా కదంబ స్ఫుట మృదు మధుర రసభావ భాసుర వాగ్జాల అనవద్య గద్య పద్య రచనాచాతుర్య వివిధ తర్క విగాహిత సమస్త శాస్త్రసాగర గరీయ ప్రతిభ దూరదృష్టి దూరశ్రవణ సమాగతానాగత వర్తమాన విజ్ఞానద్వార లోకే వా సభాయాం సర్వత్ర ధనయశో విజయ ప్రాప్త్యర్థం మమాత్మన సకల కుటుంబస్య శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రసాద ప్రతిబంధకీ భూత దురితక్షయద్వారా శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రసన్నతా ప్రాప్తిపూర్వక శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రీతయే శ్రీ బాలా త్రిపుర సుందరీ పరదేవతాయాః విశేషానుగ్రహసిద్ధ్యర్థం పంచోపచార సహిత శ్రీ బాలా త్రిపుర సుందరీ మాలామంత్రం పారాయణం కరిష్యే. ధ్యానం. అరుణకిరణజాలై రంజితాశావకాశ విధృత జపపటీక పుస్తుకా భీతిహస్త ఇతరకరవరాఢ్య పుల్లకల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల. పంచపూజ. లం పృథ్వీతత్వాత్ గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్ పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్ ధూపం పరికల్పయామి. రం తేజసతత్వాతు దీపం పరికల్పయామి. వం అమృతత్వాతు అమృతనైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాతు సర్వోపచారాన్ పరికల్పయామి. శ్రీ బాలా త్రిపుర సుందరీ మాలా మంత్రః. ఓం నమో భగవతి బాలా త్రిపుర సుందరి అయుత సహస్రకోటి రుద్రగణ సేవితే ప్రతాపిని జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మమ శత్రు తత్పుత్రక కళత్ర బంధు సంక్షయం కురు కురు ఫట్ స్వాహ.
నుద నుద పశ్చిమ దిశం ధ్వంసయ ధ్వంసయ ఉత్తర దిశం నిరోధయ నిరోధయ పూర్వదిశం సంహారయ సంహారయ దక్షిణ దిశం మనుత్పాదయ అనుత్పాదయ భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస బేతాళ సర్వదేవతా ప్రయోగాన్ భేదయ భేదయ సకల ప్రయోగాన్ మారయ మారయ సకల విషాన్నాశయ నాశయ మహాత్రిపుర సుందరి చతుర్దశ విద్యాః ప్రతయ ప్రతయ నిఖిల ఋషిగణ సేవితే లక్షకోటి రవి శస్యాది మహాతేజ స్వరూపధారిణి నవకోటి శక్తిగణ సేవితే ఆనందరూపిణి మమాభయం దేహి దేహి సర్వదారిద్ర ప్రశమనం కురు కురు. మమ పుత్ర మిత్ర బంధూనాం క్షేమం కురు కురు. కల్పవృక్ష కామధేనుర్ దేహి దేహి. ఆం హ్రీం ఓం శం శ్రీం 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 ఐం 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 క్లీం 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 సౌః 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 క్లీం హుం హ్రీం హుం హ్రైం హుం హుం ఫట్ స్వాహా. విజ్వలబిద కుండలిని స్వరూపిణి సకల కామినిర్మమ వశం కురు కురు. సకల దురాచార పురుషాన్ నిహ నిహన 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 భక్ష భక్ష సకల మూషకాది ప్రయోగాన్ ఛేదయ ఛేదయ సకల రాజాన్ మమ వశం కురు కురు. సకల రాజసైన్యాని మమ వశం కురు కురు. హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ ఫట్ స్వాహా. అపరాధ క్షమాపణ. బాలాత్రిపుర సుందరే మహాదేవి మహాదేవ మనఃప్రియే మంగళం మే ప్రయచ్ఛాసు మనసాం త్వాం నమామ్యహం. మంగళం శ్రీ మహాదేవి మంగళం పరమేశ్వరి మంగళం జగతాం మాతర్మంగళం సర్వమంగళే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి త్వం గతిః పరమేశ్వరి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చ మే స్ఖలితం మనః. అజ్ఞానాద్విస్మృతేర్భ్రాంత్యా యన్యోనమధికం కృతం తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి. అపరాధశతం కృత్వా జగదంబేతి చోచ్చరేత్ యాం గతిం సమవాప్నోతి నతాం బ్రహ్మాదయః సురాః. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోహయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. సర్వరూపమయే దేవి సర్వదేవీమయం జగత్ అతోహం విశ్వరూపాం త్వాం నమామి పరమేశ్వరి. సాపరాధోస్మి శరణం ప్రాప్త స్త్వాం జగదంబికే ఇదానీమనుకంప్యోహం యథేచ్ఛసి తథా కురు. కామేశ్వరి జగన్మాత సచ్చిదానంద విగ్రహే పారాయణం గృహాణ దేవేశి ప్రసీద పరమేశ్వరి. ఇత్యపరాధస్తవం పఠిత్వా. గురువు లేని విద్య గుడ్డిది, అర్థము లేని చదువు వ్యర్థము. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శుభం భవతు.